ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 23/12/2023 శనివారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా సానుకూలవంతమైన శుభ ఫలితాలు, వస్తులాభం, వాహనయోగం, విద్యాలాభం, విదేశీయానం, వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశాలు, ధనయోగం కూడా బాగా కనబడుతుంది. మంచి ధనప్రాప్తి ఉంటుంది, శుభవార్తాశ్రవణం ఉంటుంది. ఆగిపోయిన పనులు మళ్ళీ పునఃప్రారంభమయ్యే అవకాశాలు, కొత్త వ్యక్తులతో పరిచయం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లోనూ అభివృద్ధి పొందుకునే అవకాశాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కలిసి వచ్చే అదృష్టయోగం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో అభివృద్ధి పొందుకునే అవకాశం, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చును. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెర్ల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు, రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవచ్చు, కొత్త పదవి కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. సినిమా రంగంలో కూడా మంచి లాభాలు, దర్శక నిర్మాతలకు అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి కలిసి వచ్చే రెండు అవకాశాలు కూడా ఉన్నాయి. విదేశీ ప్రయాణంలో మంచి అనుకూలత, విదేశాల విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునేటువంటి అవకాశం, కుటుంబ సౌఖ్యం, సోదరులతో మైత్రి, ఇంట్లో ఏదైనా వివాహ సంబంధ వేడుకలు పాల్పంచుకోవడం లేదా శుభవార్త, సంతాన శుభవార్త వినేటువంటి అవకాశం బలంగా కనబడుతోంది. ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు కూడా కోర్టు బయట సమస్యలు పరిష్కారమయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో మంచి లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం, విద్యాలయ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. స్వర్ణకార వ్యాపారస్తులకి మంచి అధికమైనటువంటి వ్యాపార లాభం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతోంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తొందరపాటుతనం, అనవసర వ్యక్తులతో ఘర్షణ వాతావరణం, పనికిరాని వ్యక్తులతో ఇబ్బందికి పడేటువంటి అవకాశం ఉంటుంది. కుటుంబ వ్యక్తుల యొక్క మాటలు మాత్రమే నమ్మండి, బయటి వాళ్ళ మాటలు నమ్మే ప్రయత్నం చేయకండి. అల్పమైన ఆస్తిపాస్తుల గురించి, 5 గజాలు 2 గజాల స్థలము గురించి మనస్పర్ధలు అనేవి మీకు కుటుంబ బంధాన్ని విడగొట్టేటువంటి ప్రయత్నంలో ఉంది. కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించండి. భార్యాభర్తల మధ్య కూడా మూడో వ్యక్తి జోక్యం మీకు నష్టాన్ని కలిగించే అవకాశాలు, ప్రేమ కలాపాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. తస్మాత్ జాగ్రత్త. అనుకోని అనవసర ప్రయాణాలు, అధిక ఖర్చులు, పనికిరాని వస్తువులు కొనుగోలు చేయడం లాంటివి కూడా కనబడుతుంది. వాటి గురించి జాగ్రత్తగా ఉండండి. దుబారాన్ని నియంత్రించుకుంటే ఆర్థిక లాభాలు బలంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో కూడా అప్రమత్తంగా ఉండండి. అంటువ్యాధులు ప్రబలే అవకాశాలు ఉన్నాయి. మాస్క్ ధరించండి, సోషల్ డిస్టెన్స్ పాటించే ప్రయత్నం. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఉద్యోగినులు కూడా జాగ్రత్తగా ఉండండి. లంచాలు పుచ్చుకునే అవకాశం వస్తుంది మీకు, వాటికి దూరంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఉద్యోగంలో బదిలీలు, ఆకస్మిక బదిలీలు కూడా మీకు కొద్దిగా ఇబ్బంది కలిగించవచ్చు, తప్పదు. అలాగే ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఉద్యోగం ఆన్ సైట్కి ప్రయత్నం మాత్రం మీరు చేయకండి, మంచిది కాదు. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం చేయవచ్చు. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఉద్యోగ మార్పు మాత్రం మంచిగా ఉంది. ఆన్ సైట్ అవకాశానికి ప్రయత్నం చేయకూడదు. వీసా సంబంధ ఇబ్బందులు కూడా పొందుకునే అవకాశాలు. అలాగే ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ కానీ లేదా ఇతరత్ర అకాడమిక్ పరీక్షలు ఉంటే అధిక శ్రద్ధ, ఏకాగ్రత, సమయపాలన వల్ల మాత్రమే మీకు మంచి మార్కులు పొందుకునే అవకాశం ఉంటుంది, లేదా నష్టాన్ని పొందుకుంటారు. ఇతరుల మీద ఆధారపడితే మీ విద్య నష్టము జరగడం ఖాయంగా చెప్పబడుతోంది. అనేక రకాల ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, లాటరీల వల్ల, జూదం వల్ల, అలాగే సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారుల, క్రీడాకారులకు ఇబ్బందులు, నటీనటులకి నష్టము, బుల్లితెర నటులకి ఆశ చూపి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు, రాజకీయ రంగంలో పదవీచ్యుతులయ్యే అవకాశం, పార్టీ ఫిరాయింపులు మీకు నష్టాన్ని కలిగించడం, అనుకోనిటువంటి అనవసరమైనటువంటి వ్యక్తులతో ఈ ధన సంబంధ విషయంలో, రుణ సంబంధ విషయంలో ఘర్షణ జరగవచ్చును. జాగ్రత్త. అప్పులు చేయడం మంచిది కాదు. ఇవాళ చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో నష్టాలు పొందుకునే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి కాస్త నష్టంగా కనబడుతోంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. అనుకోని ఆకస్మికమైనటువంటి ధన, విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాలు, భాగస్వామి వ్యాపారంతో కూడా నష్టాన్ని పొందుకునే అవకాశం కనబడుతుంది. జాగ్రత్త ఉండి. రైతులు మోసపోయే అవకాశాలు, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలో ఇబ్బందులు పొందుకోవడం, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టాన్ని పొందుకోవడం, సీనియర్ సిటిజన్స్, మహిళామణులకి ముఖ్యంగా ఆర్థిక నష్టాలు పొందుకునే అవకాశాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టము, అవమానంగా చెప్పబడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించండి. లాటరీల వైపు, జూదం వైపు వెళ్ళకపోవడం ఉత్తమంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈరోజు ఉదయం 6:17 నుంచి 7:29 వరకు, తిరిగి 8:40 నుంచి 9:28 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 5 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృషభ రాశి వారు తప్పకుండా భగవద్గీత పారాయణం చేయడం చాలా మంచిది. అలాగే రుద్రాభిషేకం వీలైతే చేయించే ప్రయత్నం చేస్తే ఇంకా మంచిది. ఇంట్లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేయడం మీకు శుభాన్ని, అనుకూలతని కలిగిస్తుంది. ఇక మిథున రాశి వారికి చాలా మంచి బ్రహ్మాండమైనటువంటి ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశం. కళాకారుల, క్రీడాకారులకి సినిమా రంగ వ్యాపారంలోనూ రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం. శుభవార్తాశ్రవణం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు ఒకటయ్యేటువంటి అవకాశం, మంచి బాంధవ్యం, ఇంట్లో శుభ కార్యక్రమం జరిగే అవకాశాలు, బంధుమిత్రుల సమాగమం పొందుకోవచ్చు. ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్యపై అవకాశాలు, వాహన యోగం, అలాగే నూతన గృహయోగం కానీ స్థలయోగం కానీ పొలము కొనుగోలు చేసే అవకాశం కనబడుతోంది. రైతన్నలకి పంట లాభం, మంచి బ్రహ్మాండ పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి, ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి అభివృద్ధి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే నర్సరీ తోటలు, పూజా వ్యాపారం లాభాలు పొందుకోవచ్చును. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. తప్పకుండా ఈరోజు మీరు అనుకున్న సాధించగలిగే శుభయోగం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి ధనయోగము, ఉద్యోగ లాభము, విద్యాలాభము, సంతానయోగము, కుటుంబ సౌఖ్యము, ఆనంద జీవనము, గొప్ప వ్యక్తులతో పరిచయము, కొత్త కార్యక్రమాల్లోకి నాంది పలికే అవకాశాలు, ఇంట్లో అనుకూలవంతమైన శుభయోగాలు, వస్తువాహన ధనధాన్య వృద్ధి పొందుకునే అవకాశం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం, నర్సరీ తోటలు, పూజా ఆద్ర వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ వారికి ముఖ్యంగా మంచి శుభయోగాలు, స్వదేశంలో విదేశాల్లో ఈవెంట్స్ నిర్వహించగలిగేటువంటి అవకాశం కనబడుతోంది. కొత్త వ్యక్తులతో పరిచయం మీకు మంచి వ్యాపార లాభాన్ని కలిగించే అవకాశాలు కూడా బలంగా కనబడుతున్నాయి. విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా ఉద్యోగ వ్యాపార వృద్ధి పొందుకునే శుభయోగం, ఉద్యోగంలో బదిలీలు కూడా మీకు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా ఈ ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ పనిచేసే వారికి, అందులో నిర్వహించేటువంటి వ్యాపారస్తులకి మంచి లాభాలు పొందుకునే అవకాశం, కార్మిక సోదరులకి అనుకూలత, కర్షకులకి పంట లాభం, అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలకు అభివృద్ధి పొందుకోవడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకునే శుభతరుణం. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. అనుకూలవంత చోటికి ఉద్యోగంలో బదిలీలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 6, 7 అంకెలను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. స్థైర్యము, ధైర్యము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యం, పట్టుదల, కార్య విజయాన్ని పొందుకునే అవకాశం, శత్రునాశనం, జన వశీకరణ శక్తి బాగుండడం, కుటుంబ సౌఖ్యం, ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరగడం, వివాహ సంబంధ చర్చల్లో సఫలత, సంతాన వార్తలు వినడం, అన్యోన్య దాంపత్యం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవడం, ఆస్తి తగాదాలన్నీ కూడా సమస్య పోవడం, కోర్టు వివాదాలు మీకు అనుకూలంగా మారడం, మంచి వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభం, నూతన వస్తు వాహన వస్త్ర లాభం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోనూ అనుకూలత. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకునే అవకాశాలు, వ్యాపారాన్ని విస్తరించే అవకాశం బాగా కనబడుతోంది. వృత్తి ఉద్యోగాదులు కూడా అభివృద్ధి, విద్యార్థిని విద్యార్థులు కూడా మంచి లాభాలు, ప్రశాంతమైన జీవనం, ఉద్యోగ లాభం, నూతన ఉద్యోగ ప్రాప్తి, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, ధనయోగం, ఇతరుల నుంచి ధన సహకారం అందడం, మిత్రుల సహకారం, సోదరుల సహకారం వల్ల విదేశీయానం, ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం కూడా కనబడుతోంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోనూ అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద పొందుకోవచ్చును. రొయ్యలు, చేపల వారికి లాభంగా ఉంటుంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలంగా ఉండబోతోంది. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునేటువంటి అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. ఈ రాశి వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 2 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యా రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపు ఈ రాశి వారికి తీవ్రమైనటువంటి మనోవేదన, తొందరపాటుతనం వల్ల కావచ్చు, అనవసర వాద వివాదాలు కావచ్చు, ఇంట్లో ఏదన్నా చిన్న ఘర్షణ కావచ్చు, చికాకులు కలిగే అవకాశం ఉంటుంది. మరి దీనికి ఏమిటి మార్గం అంటే మౌనము సదాశ్రేష్టంగా చెప్పబడుతోంది. ఎంత మౌనంగా ఉంటే అంత మీకు మంచిదన్న విషయం గుర్తుపెట్టుకోండి. అలాగే వాహన వేగం, మద్యపాన సేవనం వాటికి దూరంగా ఉండే మంచిది. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచాలు పుచ్చుకునే అవకాశం, ఉద్యోగాన్ని కోల్పోయే ప్రమాదం కనబడుతుంది. ప్రైవేట్ సెక్టార్లో కూడా ఉద్యోగం బెంచ్ మీదకి మారబోతోంది. అనుకోనటువంటి వ్యక్తుల వల్ల కొద్ది ఇబ్బంది కలిగే అవకాశం చాలా ఎక్కువ కనబడుతోంది. ఈవెంట్ మీద వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా నష్టాలు పొందుకోవచ్చు. కళాకారుల, క్రీడాకారులకి నష్టాన్ని పొందుకునే అవకాశం. సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో కూడా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఆడవాళ్ళు ఒంటరిగా బయటికి వెళ్ళే ప్రయత్నం చేయకండి. అనవసరమైనటువంటి వివాదాలు చిక్కుకునే అవకాశం ఉంటుంది. జుగుప్సాకర వీడియోలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి, జాగ్రత్త. పనికి మాలిన ప్రసంగాలు, విద్యార్థి విద్యార్థులకు నష్టం, ప్రేమ కలాపాలు నష్టాన్ని కలిగిస్తాయి. ఇతరులతో పరీక్ష రాయిద్దామనుకునే వ్యక్తులు నష్టపోయే అవకాశం కనబడుతుంది, జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రతి విషయంలో కూడా పెద్దవాళ్ళ సూచనలు, సలహాలు తీసుకోవడం మీకు మంచి శుభాన్ని కలిగిస్తుంది. లాటరీలు, జూదం మీకు నష్టాన్ని కలిగించవచ్చును. విదేశీ ప్రయాణం కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఆధ్యాత్మిక చింతన మాత్రమే మీకు శుభము, ఆనందం. భగవద్గీత పారాయణం, సుందరకాండ పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణం, ఎవరికైనా అన్నదానం చేయడం, వీలైతే బ్రాహ్మణుడికి ఒడ్లు అంటే ధాన్యం ఉంటుంది కదా, ధాన్యము దానంగా ఇచ్చేటువంటి ప్రయత్నాన్ని చేయండి. దానివల్ల మంచి ప్రయోజనం. తెల్లటి వస్త్రము కూడా దానంగా ఇవ్వండి, అనుకూలంగా ఉంటుంది. భగవత్ చింతన, దానము రెండు మీకు శుభాన్ని అనుకూలం కలిగిస్తాయి, జాగ్రత్త. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో కూడా నష్టాలు పొందుకునే అవకాశం. అలాగే మత్స్యకారులకి ప్రమాదాలు పడే అవకాశం. రొయ్యలు, చేపల చెరువు వారికి ఇబ్బంది. సముద్రంలోకి చేపల వేటకు వెళ్ళకూడదు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో పశుపక్షాదులు అనారోగ్యాన్ని పొందుకునే అవకాశం. శుభకార్యాలు వాయిదా పడడము, రద్దవడము జరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. కుటుంబ సభ్యులతో కలిసి ఉండే ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు ఆర్థిక లాభం, శుభయోగాన్ని పొందుకునే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ సంబంధ చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి కాస్త వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానం, నష్టం, నకిలీ వైద్యుల, నకిలీ జ్యోతిష్కుల బెడద మీకు ఉండబోతోంది, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు, తిరిగి సాయంకాలం 3 గంటల 50 నిమిషాల నుంచి 4 గంటల 37 నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారికి ఉద్యోగ లాభం, విద్యాలాభం, విదేశీయానం, ప్రయాణ సానుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, విదేశాల్లో కూడా స్థిరమైనటువంటి గృహయోగాన్ని, స్థిరమైన వీసా సంబంధ శుభవార్త వినడం కూడా జరుగుతుంది. అక్కడ విద్యార్థికి ఆర్థికపరమైనటువంటి అనుకూలత పొందుకోవచ్చు. వస్తువాహన సౌలభ్యం, వాహన యోగం డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కలిసి వచ్చే అవకాశాలు. వ్యాయామ సంబంధ వ్యాపారం, విద్యాలయ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చును. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ, నర్సరీ తోటలు, పూజ ఆద్ర వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. పట్టిందల్లా బంగారంగా ఉండే అవకాశం. గొప్పవారితో, పెద్దవారితో సూచనలు, సలహాలు తీసుకోవడం వల్ల మీకు ప్రయోజనం బాగుంటుంది. ఆనందకరమైనటువంటి ధన, ధాన్య, కుటుంబ గౌరవం, సంతాన యోగం, వ్యాపార లాభం, విద్యా లాభం, విదేశీయానాన్ని పొందుకునే అవకాశం బాగా కనబడుతుంది. మత్స్యకారులకి సంపద, రొయ్యలు, చేపల అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు పొందుకోవచ్చును. స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలత. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, ఆర్థిక శుభయోగాలు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మనోధైర్యం, ఆనందయోగం, ప్రయాణ లాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, కఠినమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం, కుటుంబ శ్రేయస్సు కొరకు చాలా కఠిన నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మంచి ప్రయోజనం పొందుకుంటారు. తాత్కాలికంగా మిమ్మల్ని ఎవరైనా నిందించినా భవిష్యత్తులో మీరు తీసుకున్న నిర్ణయం వల్ల చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకున్నారని అందరూ మెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ధనయోగం, వస్తులాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కానీ, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అనుకూలత, సినిమా రంగ వ్యాపారం అద్భుతం, రాజకీయ రంగంలో అనుకూలం, కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో మంచి ప్రదర్శన ఏర్పాటు చేసే అవకాశాలు, అవార్డులు, రివార్డులు పొందుకునే అవకాశం కూడా కనబడుతోంది. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు. అలాగే ఆర్థిక పరిస్థితి బ్రహ్మాండం ఉంది కాబట్టి స్థిరాస్తులు కొనుగోలు చేయడం, సువర్ణాభరణాలు కొనుగోలు చేయడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానికల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, ఆర్థిక ఆనంద లాభాలు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యాలాభం, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశాలు కూడా చాలా బలంగా కనబడుతోంది. ఈ రోజంతా మీకు అద్భుతంగా ఉంటుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుస్సు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రశాంతమైన జీవనం, ముందుగా మానసిక దృఢత్వం, ఏ పనైనా చేయగలను అన్నటువంటి సమర్థత, ముఖ్యంగా స్త్రీమూర్తులకి మంచి లాభాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, పట్టు వస్త్రాలు కొనుగోలు చేసే అవకాశం, అనుకున్నటువంటి గృహయోగము, ఇంటిని వాస్తుపరంగా మార్చుకునే అవకాశాలు, అలాగే స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి పొందుకోవడం, రాజకీయ రంగంలో మంచి లాభాలు పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడాకారులకు మంచి లాభాలు పొందుకునే అవకాశం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అనుకూలత. ఇక రైతన్నలకి మంచి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును. అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ప్రతి చోట గౌరవాన్ని, ఆనందాన్ని, ఆర్థిక లాభాన్ని, విద్యా పరిపూర్ణత, ఉద్యోగ లాభాన్ని, విదేశాల్లో స్థిర నివాసం పొందుకునేటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. చాలా మంచి ప్రయోజనవంతమైన శుభదినంగా చెప్పబడుతుంది. వీరికి అనుకూలంగా ఉంటుంది. 3, 7 అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాహనం వల్ల జాగ్రత్త, మితిమీరిన వేగం, మద్యపాన సేవనం నష్టం, వాహన ప్రమాదం, లంచగొండలుగా పట్టుబడే అవకాశం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ నష్టం, ముఖ్యంగా ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగం బెంచ్ మీదకి మారబోతుంది, జాగ్రత్త. ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఆకస్మిక బదిలీలు కానీ లేదా లంచగొండలుగా పట్టుబడడంగా జరగవచ్చు. భార్యాభర్తల మధ్య వ్యతిరేకత, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత లేకపోవడం, అనుకోని ఆకస్మిక ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు, ప్రయాణ నష్టాలు, వస్తువులు పోగొట్టుకోవడం, లేనిపోని వస్తువుల్ని అధిక ధర పెట్టి కొనుగోలు చేయడం, తర్వాత బాధపడడం, ముఖ్యమైన వస్తువులు చేజారిపోవడం, డాక్యుమెంట్స్ కూడా చేజారిపోవడం, అలాగే ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగే అవకాశం కూడా కనబడుతుంది, జాగ్రత్తగా ఉండండి. పెట్రోల్ బంక్లలో కూడా జాగ్రత్తగా ఉండండి. స్వర్ణకార వ్యాపారస్తులు కూడా ఈ అగ్ని ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో కష్టము నష్టంగా కనబడుతోంది. సినిమా రంగంలో ఇబ్బందులు, రాజకీయ రంగంలో నష్టాలు, కళాకారుల క్రీడాకారులకి అవమానాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి కూడా నష్టాన్ని పొందుకునే అవకాశం.
ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో కష్టం. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో నష్టాలు పొందుకోవడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కష్టము, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి కష్టకాలంగా చెప్పబడుతోంది. ఈ లాటరీల వల్ల, జూదం వల్ల మోసపోయే అవకాశాలు ఉన్నాయి. ఎవరికి కూడా ధనాన్ని అప్పుగా ఇచ్చే ప్రయత్నం చేయకండి. మళ్ళీ తిరిగి వచ్చేటువంటి అవకాశం ఏమాత్రం కూడా లేదు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టంగా చెప్పబడుతుంది. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకపోవటమే మంచిది, లేదా నష్టము. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకోబోతున్నారు. నమ్మి మోసం చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువ. ప్రేయసికుల మధ్య వ్యతిరేకతలు, ఇంట్లో శుభకార్యం వాయిదా పడే అవకాశం కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఉదయం 8:24 నుంచి 9:17 వరకు, తిరిగి 10:03 నుంచి 10:56 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 8, 9 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభము, ఆనందము, ఆరోగ్యము, వస్తులాభము, శుభవార్తాశ్రవణం. ముఖ్యంగా వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ బాగా ఉంటుంది. మంచి అవార్డు, రివార్డు అందుకునే అవకాశాలు ఉన్నాయి. కళాకారుల, క్రీడాకారులకు కూడా మంచి లాభం. జ్యోతిష్య పండితులకి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. విద్యాలయ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం లాభాలు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, అలాగే ఈవెంట్ మేనేజ్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. రైతందరికీ మంచి పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు పొందుకునే అవకాశం. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. స్వదేశంలో విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో విద్యాభివృద్ధి పొందుకోవచ్చు. ప్రాంగణ నియామకాలు, ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం. బెంచ్ మీద ఉద్యోగం, ప్రైవేట్లో వెళ్ళడం. ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఉద్యోగ స్థిరత్వాన్ని పొందుకునే అవకాశం. బదిలీలు కూడా మీకు ఆనందాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అదృష్టయోగం. స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. అలాగే సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఉత్తమ స్థాయి వ్యక్తులతో పరిచయం వల్ల అనుకూలత, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, వివాహ సంబంధ విషయాల్లో అనుకూలత, ఆర్థిక లాభాలు పొందుకునే శుభతరుణం. అనుకున్న ప్రతి పనిని సమయానుకూలంగా, జాగ్రత్తగా, పొందికగా చేయగలిగే అవకాశం పుష్కలంగా ఉన్నాయి. లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకోవచ్చు. విదేశాల్లో కూడా మంచి స్థిరత్వాన్ని పొందుకునే అవకాశం, వీసా సౌలభ్యం, విదేశాల్లో కూడా నూతన గృహయోగం కూడా పొందుకోవచ్చు. ఈ రాశి వారికి రోజంతా అనుకూలంగా ఉంటుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాక్చాతుర్యం, వాహనయోగం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, శుభవార్తాశ్రవణం, కుటుంబ సౌఖ్యం, సంతానయోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు ఒకటయ్యే అవకాశాలు. అలాగే మాతృ సంబంధ వ్యక్తుల నుంచి ఒక శుభవార్త వినడం, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, షష్టి పూర్తి కానీ బారసాలు కానీ ఇతరత్ర ఏదైనా యజ్ఞయాగాది క్రతువులు కానీ జరిగే అవకాశం, కుటుంబ సభ్యులతో ఆనందమయ జీవనం, సోదరులతో మైత్రి, ఆస్తి పంపకాల్లో అనుకూలతలు, కోర్టు వివాదాలు, కోర్టు బయట సమస్యలు పరిష్కారమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాదనుకున్నటువంటి పనిని సుసాధ్యంగా పూర్తి చేసుకుంటారు. వస్తువాహన సౌలభ్యం, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. వ్యాయామ సంబంధ వ్యాపారంలోను, విద్యాలయ వ్యాపారంలో అనుకూలత. సో ఆ స్వర్ణకార వ్యాపారస్తులకి ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభయోగం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల అభివృద్ధి, రైతన్నలకి బ్రహ్మాండమైనటువంటి పంట లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి శుభయోగము, ధనధాన్య వృద్ధి పొందుకునే అవకాశం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.